ఇది పట్టుకొని అక్కడ నుంచోరా, టీవీలో వస్తావు.
నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు ఉమామహేశ్వరం అండి, జొన్నలగడ్డ ఉద్దండరాయన పొలం నాదండి.
సార్, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరో నెల రోజుల్లోపు ఎలక్షన్ జరగబోతోంది. మళ్ళీ ఈసారి మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఓటేస్తారా?
ఏ మొహం పెట్టుకుని వేయాలండి ఓటు? ఏం సాధించాడని ఓటు వేయాలండి? ముంగళ అసెంబ్లీలో తను ప్రతిపక్షం ఉన్నప్పుడు రాజధాని పెట్టాలంటే మినిమం ముప్పై వేల ఎకరాలు తగ్గకుండా ఉండాలన్నాడండి. తను అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై మూడు వేల ముప్పై మూడు వేలు అన్నది ముప్పై మూడు వేలు అన్నది ముప్పై మూడు వేలు అన్నది మూడు రాజధానులు అన్నాడండి. అంటే ప్రతి పదివేల ఎకరాలకి ఒక రాజధాని చేస్తానని ఇది చేశాడండి. కడప, కర్నూలు అన్నాడు, వైజాగ్ అన్నాడు, ఆంధ్ర అన్నాడు. కర్నూలు ఏం చేయలేదు, వైజాగ్లో బోడిగుండు చేశాడు, ఆంధ్రాని సర్వనాశనం చేశాడు. ఇంకెట్లా వేస్తారండి ఓటు?
సార్, దేశంలో మేము ఇచ్చినంతగా సంక్షేమం ఎవరో చేయలేదు, రాష్ట్రంలో చాలా అభివృద్ధి జరిగిందని చెప్పి మాట్లాడుతున్నారు. సంక్షేమ పథకాలు నిజంగా అందరికి అందినాయా సార్?
సార్, ముంగల మా ఊర్లో రాజధాని నడుబొడ్డులో నా బాధ్యత నేను చెప్పుకుంటున్నాను. ఇదిగోండి నా పేరు జొన్నలగడ్డ జొన్నలగడ్డ ఉమామహేశ్వరరావు అండి. ఛాలెంజ్ చేస్తున్నా YCP ప్రభుత్వానికి, నా పేరు మీద ఏ ఒక్క రూపాయినా గవర్నమెంట్ సొమ్ము వచ్చిందా సంక్షేమ పథకం కింద? మొదటిది అమ్మఒడి అన్నారండి. ఐదు సంవత్సరాల నుంచి అమ్మఒడి అన్నారు, నాకు ఐదు పైసలు రాలేంది. తొలి సంవత్సరం అడిగితే నా ఊ నా పేరు వేరే ఊర్లో అందన్నారు. తర్వాత అడిగితే గవర్నమెంట్ అప్లై అన్నారు. తర్వాత అడిగితే నీ పేరు మీద ఏదన్నారు. ఒక్క రూపాయి కూడా అమ్మఒడి ఇవ్వలేదండి. అంటే సంక్షేమ పదాల్లో అమ్మఒడి నాకు చెల్లదండి. రెండోదండి, కరోనా టైంలో వెయ్యి రూపాయలు ఇచ్చారన్నారండి. కరోనా టైంలో వెయ్యి రూపాయలు ఇచ్చింది ఎవరండి? కేంద్ర మంత్రి ముఖ్య ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చారండి. తను ఎట్లా ఇస్తాడండి? అది అది కేంద్రం ఇచ్చిందాన్ని తన ఖాతాలు వేసుకుంటున్నాడండి. మూడోదండి, సంక్షేమంలో వైఎస్ఆర్ పింఛన్ అండి. వైఎస్ఆర్ పింఛన్ అంటే రాజధాని రైతులు కూలీలకి రెండు వేలన్నర గత ప్రభుత్వం నుంచి అండి, దగ్గర దగ్గర తొమ్మిది సంవత్సరాల నుంచి ఇస్తానుంది. తను ఇచ్చేది ఏంటండి? ఇప్పుడు ఏదో చివరిలో రెండు నెలల ముంగల ఐదు వేలు చేశానంటున్నాడు. తను ఐదు వేలు ఎందుకు చేశాడండి? గత పింఛన్లో నాలుగు నెలల క్రితం బ్యాలెన్స్ ఇవ్వాల్సిందండి. ఆ బ్యాలెన్స్లో ఇప్పుడు ఒక రెండు వేలన్నర కలిపి ఐదు వేలు ఇచ్చాడండి. నాలుగోదండి డ్వాక్రా అండి. మా ఇంటికి ఒక డ్వాక్రా మహిళ కూడా లేదండి మా కుటుంబంలో. అసమంటప్పుడు మాకు డ్వాక్రా ఎట్లా ఇస్తాడండి? టోటల్ మొత్తం అమౌంట్ ఎంత వేసాడంటే అండి డెబ్బై నాలుగు వేల రూపాయలు వేసాడండి. నేను YCP ప్రభుత్వాన్ని ఆ నాయకుల్ని ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, ఇందిట్లో ఏ ఒక్క రూపాయిని అధికారికంగా నాకు ఇస్తే వడ్డీతో సహా ఈ తొమ్మిది సంవత్సరాలు వెనకిస్తా. రెండు వేల నాలుగు ఇతను ఇవ్వలేదండి. గత ప్రభుత్వం chandrababu naidu ఇచ్చిందే, ఇది ఇచ్చుకుంటే గొప్ప కాదు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఇందిట్లో ఏ ఒక్కటైనా సరే మేము ఇచ్చామని చెప్తే వడ్డీతో సహా నేను రిటర్న్ ఇస్తానండి. ఏమైనా సంక్షేమాలని ఇచ్చామని పుకారు చేసుకోవడానికి ఇది ఒకటే నిదర్శనం అండి. అందుకని నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. కాకపోతే ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని గ్యాదర్ చేయలేకపోతున్నారు. అసలు మన తప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ఎంచుకోవాలండి?
సార్, మరి గతంలో కూడా మీరు ఈ నియోజకవర్గంలో YCP ని గెలిపించారు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారా మీరు?
సార్ why పోయినసారి YCP కి ఎందుకు వేశారంటే వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారు ఏదో చేశాడని ఒక్క ఛాన్స్ ఒక ఛాన్స్ అని తన ముఖం చూసేశారండి. ఇతని ముఖం చూడలేంది, ఇతని ముఖం అయిపోయిందండి. ఒక ఛాన్స్ అయిపోయింది. ఇక ఇక ఒక ఛాన్స్తో పెట్టుకొని చంచల జైల్లో ఉండాలి, లేకపోతే ఏ లండన్ ఏమో పారిపోవాలి. మొన్నే కదండి కడప నుంచి దగ్గర దగ్గర ముప్పై ఐదు వ్యాగన్లు డబ్బులు పోతుంటే పట్టుకుంటే ఏమన్నారండి, అది వెంకటేశ్వర స్వామి సొమ్ము అన్నారు. వెంకటేశ్వర స్వామి సొమ్ము కడప పోవటం ఎందుకండి? వెళ్తే తన తిరుపతిలో ఉండాలి, లేకపోతే బ్యాంకులో ఉండాలి. తన ఇంటి నుంచి పోవటం ఏందండి?
ఎలా ఉంది సార్ ఈ ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన, మీకు ఏమనిపించింది అసలు?
పరమ దరిద్రంగా ఉందండి. నేను వాస్తవంగా అమరావతి రైతు తరపున పిరంగపురంలో ప్రచారం చేస్తున్నామండి. ప్రతి ఇంటికి వెళ్ళినా, మాదంటే ఏటు వద్దున గ్రామం కాబట్టి మంచినీళ్ళు ప్రాబ్లం లేదు. పిరంగపురంలో ప్రతి గ్రామం ప్రతి ఇంటింటి తిరుగుతుంటే మాకు మంచినీళ్ళు ఒక బిందె మంచినీళ్ళు ఏంటండి, మేము బతుకుతాము, మీరు చెప్పిన వాళ్ళకి ఓటేస్తామండి. నిన్న కాక మన సుచరిత గారు నాలుగు బోర్లు దిగేస్తున్నారండి. ఎందుకు దిగేస్తున్నారు? రేపు ఎలక్షన్లు పెట్టుకుని ఇవాళ దిగేస్తున్నారా అంటే ఈ నాలుగు సంవత్సరాలు చనిపోయిన బాధ లేదు, వాళ్ళు చివరికి ఓటేస్తే మనిషి ఉంటే చాలు అనుకుంటున్నారు. ఈ శవరాజకీయాలు చేయకాకండి. మనిషికి తాగడానికి మంచినీళ్ళు, తినడానికి ఒక ముద్ద అన్నం, ఉండటానికి ఒక ఇల్లు ఉండాలండి. సెంటిల్లు అంటున్నారు, సెంటిల్లో తను వచ్చి ఉండమనండి, లేదు వాళ్ళ ఎమ్మెల్యేలు ఉండమనండి, లేదు వాళ్ళ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ ఉండమనండి. ఆ సెంటింట్లో ఎట్లా ఉంటారో చెప్తాం.
సార్, సంక్షేమ పథకాలు ఇస్తే అభివృద్ధి చెందినట్టు అని చెప్పి మాట్లాడుతున్నారు, మరి సంక్షేమం ఇస్తే అభివృద్ధి చెందినట్టేనా?
ఏమంటే సంక్షేమ పథకాలు ఇవ్వచ్చు, ఏ ప్రభుత్వం కూడా ఇవ్వకుండా ఉండదు. ఎట్లా ఇచ్చింది? ఒక రూపాయిని సంపాదించి దాంట్లో ఒక పావలాని సంక్షేమ పథకాలు ఖర్చు పెడితే ముప్పాలు ఉండిద్ది, అది రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవడానికి ఉండిద్ది. గత ప్రభుత్వంలో ముంగల మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు మొదలుపెట్టింది ఎవరండి? డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ఎంత అండి? ముప్పై రూపాయలు ఇచ్చారండి. తర్వాత వచ్చిన chandrababu గారు ఎంత ఇచ్చారండి? డెబ్బై రూపాయలు ఇచ్చారండి. తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు ఎంత ఇచ్చారండి? రెండు వందలు ఇచ్చారండి. తర్వాత మళ్ళీ వచ్చిన chandrababu గారు రెండు వేలు చేశారండి. ఇప్పుడు వచ్చి పెంచుకుంటూ పెంచుకుంటూ మూడు వేలకు వచ్చారండి. చివరికి వచ్చి చివరికి వచ్చి మూడు వేలు చేశారండి. నెక్స్ట్ ప్రభుత్వం నాలుగు వేలు రావచ్చు, ఆ తర్వాత ఐదు వేలు రావచ్చు. సంక్షేమాలు ఎక్కడ ఏ ప్రభుత్వం ఆపదండి. కాకపోతే సంక్షేమం అనే ఒక ముసుగులో పెట్టి వేల కోట్లు దండుకుంటూ పోయాడండి.
ఓకే. సో ఈసారి ఎవరు గెలవచ్చు అని మీరు అనుకుంటున్నారు సార్?
ఈసారి నా వ్యక్తిత్వం ప్రజల మనోభావాలు చూస్తుంటే తెలుగుదేశం పార్టీ వందకు వంద శాతం గెలిచిద్ది అంటున్నారండి ప్రతి ఒక్కరండి. కాకపోతే బయటపడి చెప్పుకోలేకపోతున్నారు. వాళ్ళ ఆత్మవిశ్వాసం మేము గడప గడపకి వెళ్తున్నాం. ఒక వృద్ధుడైతే పక్షవాతం వచ్చిండి తనకి పింఛన్ కూడా రావట్లేదు అంటున్నాడండి. అతనేమన్నాడు, ఏమండి ఈసారి తెలుగుదేశం గెలిస్తే బాగుంటుంది, మేము ఒక ఛాన్స్ అని నమ్మి మోసపోయాము, ఒక ఛాన్స్ అయిపోయింది, ఈసారి చంద్రన్నకే ఓటేస్తాము, మాకు పింఛన్లు వచ్చేటట్టు చేయండి అని అంటున్నారండి.